సో ఇది చూద్దాం ఒకసారి మన ఆదాబ్లో వచ్చిన వార్త, బీసీ ఓటర్లే కింగ్ మేకర్స్. ఇది 100కి 1000% నిజం. బీసీ ఓటర్లు దాదాపుగా అంటే గవర్నమెంట్ చెప్పిన లెక్కల ప్రకారం 56% ఉన్నారు అని చెప్తున్నారు కదా. సో బీసీ ఓటర్లు అంతమంది ఉన్నమాట వాస్తవమే. బీసీ ఓటర్లు ఏ పార్టీకి ఓటేస్తే ఆ పార్టీ కళ్ళు మూసుకొని గెలిచేదన్నది కూడా వాస్తవమే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. దీని గురించి Congress పార్టీ ఒక పెద్ద డ్రామా ప్లే చేశారు, ఓట్ల కులగణన అని చెప్పి ఒక పెద్ద కథ నడిచింది. అది ఇప్పుడు క్లైమాక్స్కి చేరుకుంది, అది వేరే విషయం. అది అమలు సాధ్యం కాదు అని అందరికన్నా ముందు నుంచి మనం చెప్తూనే ఉన్నాం. ఇప్పుడు ఆల్మోస్ట్ గవర్నమెంట్ కూడా అంటే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పేశారు, 42% బీసీల రిజర్వేషన్లు సాధ్యం కాదురా భయ్, మేము కావాలంటే పార్టీ పరంగా ఇస్తామని చెప్పి ఒక కొత్త ఇది తీసుకొచ్చారు ఇప్పుడు వీళ్ళు. సో ఇక్కడ రెండు విషయాలు, బీసీలంతా ఒకవైపు నిలబడతారా, ఒక పార్టీ వైపు నిలబడతారా? పార్టీలు చెప్పినట్టు 42% మేము పార్టీ పరంగా ఇస్తామని చెప్తే దాన్ని బీసీలు నమ్ముతారా, నమ్మి ఆ పార్టీ వైపు నిలబడతారా? ఉదాహరణకు చెప్తా, ఒక చిన్న లెక్కేద్దాం మనం. ఎగ్జాంపుల్ తీసుకోండి, బీసీలకి 40% రిజర్వేషన్. సో ఇందులో Congress ఏం చెప్పిందంటే పార్టీ పరంగా మేము 42% ఇస్తామంటుంది Congress. BRS ఏం చెప్తుంది, మేము ఇంకో అడుగు ముందుకేసి 43% మేము ఇస్తామంటుంది. దాంతోపాటుగా ఈయన ఏమంటారు, వీళ్ళంతా ఒక బ్యాచ్గా పోయి రాష్ట్రపతిని కలుస్తారంట. దీని గురించి యాక్చువల్గా నిన్న ఒక సభ కూడా పెడదాం అనుకున్నారు, జనం రాలేదనో రకరకాల కారణాల వల్ల ఆ సభ వాయిదా పడింది, అది వేరే విషయం. ఇక ఇంకో అడుగు ముందుకేసి అసలు ఈ కులగణన గురించి మాకు ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్ లేదు, మేము ఈ రిజర్వేషన్లకి వ్యతిరేకం, కులాల రిజర్వేషన్లకు వ్యతిరేకం అని చెప్పుకునే బీజేపీ ఇప్పుడు ఏం చేసింది, ఏకంగా మేము 50% ఇస్తామని చెప్తుంది, 50% రిజర్వేషన్లు ఇస్తామని చెప్తుంది. ఇది ఒక లెక్క. ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే Congress 42% ఇస్తా అంటుంది, BRS 43% ఇస్తా అంటుంది, బీజేపీ 50% ఇస్తా అంటుందండి. కానీ అందరూ ఒకే చోట ఇస్తారా అనేదే పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం ఒక జిల్లా తీసుకోండి, సపోజ్ చెప్తున్నా, ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు. ఒక జిల్లా తీసుకుందాం మనం. ఆ జిల్లాలో ఒక 30 స్థానాలు ఉన్నాయి.